కమ్మరి కొలిమి, కుమ్మరి చక్రం, జాలరి పగ్గం, సాలెల మగ్గం ఇలా చేతి వృత్తిదారుల జీవితాలు వైకాపా పాలనలో దుర్భరంగా మారాయి. నేనున్నాను, నేను విన్నానంటూ జగన్ అన్ని వర్గాలతో పాటు చేనేతలను నమ్మించారు. అధికారంలోకి వచ్చాక అరచేతిలో వైకుంఠం చూపించారు. నేతన్న నేస్తం పేరుతో బురుడి కొట్టించి అంతకుముందు వరకు అందించిన సంక్షేమ పథకాలకు కత్తిరివేశారు. రాయితీలు నిలిపివేసి చేనేతలను కోలుకోలేని దెబ్బతీశారు. దీంతో దిక్కుతోచని స్థితిలో చేనేతలున్నారు.
వైకాపా ప్రభుత్వ విధానాలతో చేనేత పరిశ్రమ అంపశయ్యపై కొట్టుమిట్టాడుతోంది. నేతన్నలను ఆదుకుంటామని అధికారంలోకి వచ్చిన జగన్ అరకొరగా నేతన్న నేస్తం ఒక్కటే ఇస్తూ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అమలు చేసిన పలు పథకాలు, రాయితీలకు మంగళం పాడేశారు. దీంతో ఆదాయం లేక కుటుంబ పోషణ కష్టమై నేతన్నలు కులవృత్తిని వీడి కూలి పనులు, టీ దుకాణాలు పెట్టుకుని జీవనం సాగిస్తున్నారు. ముడి సరుకుల ధరలు విపరీతంగా పెరగడంతో పాటు తయారైన చీరకు ఆ మేరకు మార్కెట్లో ధర లేకపోవడంతో వస్త్ర ఉత్పత్తిదారులు, కార్మికులకు సరైన పని కల్పించలేకపోతున్నారు. బాపట్ల జిల్లాలోని చీరాల, వేటపాలెం, భట్టిప్రోలు, కనగాల, ఐలవరం, రాజోలు, రేపల్లె తదితర ప్రాంతాల్లో ప్రస్తుతం 8,800 చేనేత మగ్గాలు ఉన్నట్లు అధికారుల లెక్కలు చెబుతున్నాయి. ఒకప్పుడు వీటి సంఖ్య 25,000కు పైగానే ఉండేది. భారీగా చేనేత మగ్గాలు తగ్గిపోవడానికి ప్రభుత్వ విధానాలే కారణమని కార్మికులు ఆరోపిస్తున్నారు.
నేను ఇంతకుముందు చేనేత మగ్గం నేసేవాడిని. ఈ పాగాళ్ళు చేనేత పని సరిగా లేనందువలన కొంచెం ఇబ్బందికరంగా ఉండటం వల్ల కుటుంబం ఆర్థిక పరిస్థితికి ఇబ్బంది అవుతున్నందువలన ఇక ఆ మగ్గం పరిస్థితి సరిగా లేనందువలన మగ్గంని వదిలేసి ఈ ఇతర పనుల్లోకి రావటం జరిగింది. ఈ టీ షాప్ అనేది పెట్టుకున్నాను. దీని మీదే నా భార్య, నేను, ఇద్దరు పిల్లలు నాకు చిన్నగా నేర్చుకొని ఒక 2 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఇంతకుముందు మగ్గం పని, చేనేత పని బాగా ఉండేదండి. ఇప్పుడు ఈ పవర్ లూమ్ వచ్చిన కాడి నుంచి మగ్గం చాలా వరకు ఇబ్బంది అయిపోయింది. దానిలో తక్కువ రేటుకు దొరుకుతుంది కదా, మీరు ఎక్కువ రేటుకు దొరుకుతుంది, అదే రకం అదే మోడల్ కదా అని చెప్పి చీరలు నేసిన చీరలకి డిమాండ్ తగ్గిపోయిందండి. దానికి తోడు ఇంతకుముందు గవర్నమెంట్ వాళ్ళు సబ్సిడీ అని, లేకపోతే నూలు తక్కువ రేటు కానీ, అమ్మిన దాంట్లో జిఎస్టీలు తక్కువ కానీ అట్లా ఉపయోగపడే కరంగా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు జిఎస్టీలు పెంచేశారు, నూలు రేట్లు పెంచారు, పట్టు రేట్లు పెంచారు. దానివల్ల కొనుగోలుదారుడు ఆ మెటీరియల్ కొనుక్కోవడానికి ఎక్కువ శాతం ఖర్చు చేయాల్సి వస్తుంది. చీర తక్కువ రేటు పడుతుందని చెప్పి మాస్టర్ వీవర్స్ కూడా మాకు కూలీలు తగ్గించి ఇస్తున్నారండి.
గతంలో నలుగురు సభ్యులున్న చేనేత కార్మికుని కుటుంబంలో నెలకు 20,000 సంపాదించేవారు. ఇప్పుడు ఆ మొత్తంలో సగం కూడా రావటం లేదు. దీంతో కార్మికులు కుటుంబ నిర్వహణకు అప్పులు చేయాల్సిన పరిస్థితి నెలకొంది. పూట గడిచేందుకు అనేక మంది కార్మికులు మగ్గాలను వదిలి ఇతర పనులకు వెళుతున్నారు. కొందరు కులవృత్తులను వీడలేక అప్పుల వాళ్లు ఒత్తిడి తట్టుకోలేక బలవన్మరణాలకు పాల్పడుతున్నారు. గత ఎన్నికల సమయంలో చేనేతలను ఆదుకుంటానని హామీ ఇచ్చిన జగన్ అధికారం చేపట్టాక అన్ని వర్గాల మాదిరే వారిని విస్మరించారు. నేతన్న నేస్తం కింద 24,000 ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు. దాన్ని కూడా సొంత మగ్గం ఉన్నవారికే పరిమితం చేశారు. పడుగులు చేసే కార్మికులు, చేనేత ఉపవృత్తులు చేసేవారికి పూర్తిగా ఎగ్గొట్టేశారు. గతంలో అమలు చేసిన పలు పథకాలను జగన్ ఏలుబడిలో అటకెక్కించారని కార్మికులు వాపోతున్నారు.
మాకు పని బాగా తక్కువగా ఉంటుంది. ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాల్లో కూడా మాకు సరిగా అందటం లేదు. అదొకటి. మళ్ళీ వేవర్స్ గుర్తింపు కార్డు అనేది మగ్గం నేసిన వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. మేము వేవర్స్గా గుర్తింపు కార్డు, కనీసం ఆ వేవర్స్ గుర్తింపు కార్డు కూడా మేము పొందలేకపోతున్నాము. దానివలన గవర్నమెంట్ ఇచ్చే పథకాలు కూడా మాకు అందట్లేదు. 50 సంవత్సరాలు దాటితే చేనేత కార్మికుడికి పెన్షన్ ఇస్తున్నారు. ఆ గుర్తింపు కార్డు ఇస్తేనే పెన్షన్ ఇస్తున్నామని చెబుతున్నారు. అటువంటిది మాకు ఎన్ని సంవత్సరాలు దాటినా కానీ కనీసం మాకు పెన్షన్ కూడా రావటం లేదు.
వైసీపీ ప్రభుత్వం 24,000 ఇస్తుందన్న కారణంతో ఏ పథకాలు కూడా మాకు అందకుండా చేసేస్తుంది. 24,000 మాకు వచ్చినా కానీ ఏమీ లాభం లేనట్టుగా ఉంది. గతంలో మాకు నూలు కార్డు మీద సబ్సిడీ ఇచ్చేవాళ్ళు, పట్టు కానీ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ కార్డు అసలు మొత్తం ఇవ్వలేదు. అట్లాగే ఇంతకుముందు హెల్త్ కార్డు ఉండేది, కనీసం మాకు వైద్యం చేయించుకోవడానికి ఆ కార్డు కూడా రద్దు చేయడం జరిగింది. ఈ వైసీపీ ప్రభుత్వం ఈ అన్ని పథకాలు రద్దు చేయడం వల్ల మాకు చాలా నష్టదాయకంగా ఉంది. ఇవాళ కూలీలు కూడా మాకు 10,000 ఉన్నటువంటి రకానికి 3,000 తగ్గించి మాకు ఇస్తున్నారు కూలీలు కూడా.